ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఈరోజు కాజీపేటలోని అరవై మూడవ డివిజన్ విష్ణుపూర్లోని మాదిగ మహాజనుల వేదిక తరపున డప్పు చాటింపు కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాదిగ మహాజనుల వేదిక నిర్వాహకులు గబ్బేట శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన విష్ణుపురి మాదిగ కుల సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేస్తూ, గత ముప్పై సంవత్సరాల నుండి మన మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేసి ఏబీసీడీ వర్గీకరణ సాధించిన వీరుడు అని, అలాగే సాధించిన వర్గీకరణ కొందరు దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తూ సందర్భంగా ఫిబ్రవరి ఏడున చెలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ఏబీసీడీ వర్గీకరణ న్యాయబద్ధమైందని వివిధ కుల సంఘాల నాయకులు మద్దతు తెలుపుతున్నారని, మన కాలనీ వాసులందరూ ఫిబ్రవరి ఏడున డప్పు చేతబట్టి హైదరాబాద్కు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే కాజీపేట చౌరస్తాలోని జనవరి ఇరవై ఎనిమిదిన రోజున జరిగే చెలో హైదరాబాద్ డప్పు చాటింపు కార్యక్రమంలో కలదు. అలాగే మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు రావడం ఎంతో సుపరిణామాన్ని ఈ సందర్భంగా స్వీట్ తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నామని తెలియజేశారు. కావున మాదిగ మహాజనుల వేదిక పక్షాన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ మహాజనుల వేదిక నాయకులు బొల్లె కుమార్, అరూరి సాంబయ్య, గొర్రె సంజీవ, బొడ్డు రాజేందర్, బొడ్డు సమ్మయ్య, జేమ్స్, సాతూరి వీరస్వామి, మాతంగి నర్సింగ్, సిరిపాక కుమార్, బొడ్డు సదా, గొర్రె నాగరాజు, ఉపేందర్, శనిగారపు లింగస్వామి, గొర్రె సదారావు, పులిపాక రవి, గొర్రె రాజు, మోలే రాము, గొర్రె సంతు, జె బోయిరాజ్, సాతూరు రాకేష్, వెంకటేష్, గొర్రె రమేష్, మోహన్, నల్ల అరుణ్, నల్ల అనుగోపాల్, తిరుపతి, చందు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది తారీఖు రోజు మన కాజీపేట మాదిగ సత్తా డప్పు చాటింపు కార్యక్రమము ఉదయం పది గంటలకు ఈ కాలనీ వాసులంతా ఇక్కడి నుంచి వెళ్ళి మన కాజీపేట చౌరస్తాకు వచ్చి మన మాదిగల సత్తా చాటింపు కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ, అలాగే ఇరవై ఎనిమిది తారీఖు రోజు జరిగే వేదికను మనం మన మాదిగ శక్తిగా వాడుకొని ఏడు తారీఖు ఫిబ్రవరి జరిగే లక్ష డప్పు వేల గొంతుల కార్యక్రమంలో కూడా మనము కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు జేబీలు తెలియజేస్తూ.